ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాము. సా ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఓం సాయిరామ్ అని కామెంట్ చెయ్యండి. తల్లి, నువ్వు నాకు అప్పగించిన పని నాకు చెప్పావు కదా అయిపోతుంది అని నువ్వు ఊరికే కూర్చుంటున్నావు. నీ వంతు నువ్వు కృషి చెయ్యి తల్లి, నీకంటూ నేను సహాయం ఉంటాను. నేను నీ వెను వెంటనే ఉంటూ నువ్వు చేయవలసిన పనికి సాయం ఉంటాను. అలాగే అని నాకు అప్పగించావు కదా అని నన్ను నమ్మి ఆ పనిని వదిలేస్తే నేను ఎలా చేయగలను బిడ్డ? నీతో నేను ఉండి చేపిస్తాను. నన్ను నమ్మి గురువుకు పగ్గాలు అప్పగించానని నిశ్చింతగా ఊరికే కూర్చుంటే చాలదు బిడ్డ. నువ్వు చేయవలసినంత పని నువ్వు చేసి మమ్మల్ని చివరికంటూ గమ్యం చేరుస్తు మిమ్మల్ని చివరికంటూ గమ్యం చేరుస్తాను. మీరు నమ్మి నాకు నీ సమస్య చెప్పావు, నీ ముందుండి నేను నడిపిస్తాను బిడ్డ. నన్ను నమ్ముకొని నడువు. నాకు చెప్పాను కదా అని నువ్వు కూర్చుంటే అది కుదరదు కదా బిడ్డ. నువ్వు పని చెయ్యు, నిన్ను నేను ముందుకు పంపిస్తూ ఉంటాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.